గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
డిడ్డికాటి కుటుంబం అంటే మొత్తం దాదాపు వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు వారికి పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడున్న వారందరూ గతంలో మీరు చూస్తే కొందరు నాయకులు ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండా మోసి కండువా వేసుకుని తెలుగుదేశం పార్టీలో ఉన్నామని చెప్తే వారి వెంబడి ఉన్నటువంటి వీళ్ళందరూ ఈరోజు అందరూ కూడా బయటికి రావడం, నిన్న ఒక నాయకుడు వెంగోడు నుంచి వైసీపీ పార్టీలోకి పోతే ఆయన ఎంబడి మేము పోం, ఎవరైతే బీసీలందరికీ న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈరోజు మళ్ళీ ప్రతి ఒక్క బీసీ నాయకులందరూ కూడా ఇక్కడ గుట్టుపల్లి స్వామి ఉన్నారు, స్వామి భక్తులు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వెంగోడు గ్రామం గోనెగండ్ల మండలంలోని డిడ్డికాటి ఏదైతే కుల బాంధవులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను బలపరిచి మళ్ళీ గెలిపించుకుంటామనే సదుద్దేశంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. మరొకసారి నిరూపణ చేశారు. నాయకులు పార్టీలు మారిన కార్యకర్తలు మాత్రం తెలుగుదేశం పార్టీని వీడే ప్రసక్తే లేదు. ఎన్ని స్వార్థ రాజకీయాలతోటి ఈరోజు అన్ని రకాలుగా వైసీపీ పార్టీలోకి పోయిన నాయకులకు ఒక చెంపపెట్టులాగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ నాయకుడిని వదిలిపెట్టి ఆ నాయకుడు ఎంబడి ఉన్నాం మేము ఇన్ని రోజులు. వారు వైసీపీలో పోయినందుకు ప్రత్యక్షంగా కొంతమంది కండువా వేసుకోవడానికి ఈరోజు వచ్చారు. అదే రకంగా పరోక్షంగా ఉన్న వ్యక్తులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలా, మళ్ళీ నన్ను గెలిపించాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి మీ అందరికీ మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు జగదీష్ అదే రకంగా వారి ఆధ్వర్యంలో, గుట్టుపల్లి స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి డిడ్డికాటి కుటుంబ సభ్యులందరూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అభిమానులం, బీసీలం అనే విధంగా వచ్చిన మీకు పేరు పేరున శుభాకాంక్ష, ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై పివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.